హయాంలో ఏదో వీళ్ళేదో చేసినట్టు ఈరోజు నేరేళ్లలో జరిగింది ఏందో మన అందరం చూసినాం. అదేవిధంగా ఖమ్మంలో ఏం జరిగిందో మన అందరం చూసినాం. మరియమ్మ లాకప్ డెత్ విషయంలో ఏం జరిగిందో మనందరం చూసినాం. BRS party పాలనలో అన్ని అరాచకాలే. మరి ఇప్పుడు ఏదైతే లగచర్ల ఇష్యూ అని దాన్ని పట్టుకొని అక్కడ వీళ్ళ పార్టీ నాయకుడే, వీళ్ళ పార్టీ కార్యకర్తనే మీ యొక్క ఏదైతే వీళ్ళ ఈ యొక్క కొడంగల్ ఎమ్మెల్యే అభ్యర్థి నరేందర్ కావచ్చు, పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, ఆయన ప్రధాన అనుచరుడు సురేష్ కావచ్చు, వాళ్ళు చేసిన అరాచకం కలెక్టర్ మీద దాడి చేయబోతే వాళ్ళని అరెస్ట్ చేయకుండా, వాళ్ళ మీద కేసులు పెట్టకుండా, వాళ్ళను మరి అట్లనే అధికారులను దాడి చేయమంటే ప్రజాస్వామ్యం ఏడ బతుకుంటుంది? అధికారులు ఏడే స్వేచ్ఛగా పనిచేస్తారు? మరి అప్పుడు దళితులకు బేడీలేసి పట్టుకపోయినప్పుడు వీళ్ళకు గుర్తు రాలేదా? మహిళలకు బేడీలు వేసిండ్రు, గర్భవతులను చూడకుండా జైళ్ళలో పెట్టిన చరిత్ర BRS party నాయకులది. వీళ్ళు ఇవాళ రోజుకో వేషం వేసుకొని వస్తే సంక్రాంతి ముందు గంగురేజుల వాళ్ళు వచ్చినట్టున్న తప్ప ఈడ వీళ్ళకి పెద్దగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున వీళ్ళు కొట్లాడేది ఏం లేదు.